మెగా కుటుంబం నుండి మరొక శుభవార్త తెలియజేసిన నిహారిక ఆనందం పండగ చేసుకుంటున్నారు అంటూ మెగా వారికి నాగబాబు గారాల కూతురు నిహారిక కొణిదెల మూవీస్తో తన కెరియర్ని స్టార్ట్ చేసినప్పటికీ ఊహించిన అవకాశాలు అందుకోలేకపోయింది. నిహారిక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తుంది. అదే తనని పెద్ద చిక్కుల్లోకి తెచ్చి పడేసింది. ఇటీవల ఒక ఫ్రెండ్స్తో కలిసి వర్కౌట్ చేసిన వీడియో చాలా నెగిటివ్ కామెంట్స్ రావడమే కాదు, బంజారాహిల్స్ హోటల్లో డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న నిహారిక అంటూ ట్రోల్స్ వెలుగులోకి వచ్చాయి. అప్పట్లో నిహారిక చైతన్య విడిపోవడం ఖాయం అనుకున్నాం. కాకపోతే బిగ్ బిగ్ సపోర్ట్గా నిహారిక చైతన్య నిలుస్తూ వచ్చాడు. అటువంటి చైతన్య చైతు కోసం ఒక ఎమోషనల్ పోస్ట్తో పాటు తన తల్లి కాబోతున్నట్లు తెలియజేసింది. చాలా ఎగ్జైటివ్గా ఫీల్ అవుతూ రోజులు లెక్క పెట్టడం మొదలుపెట్టాం ఇద్దరం కలిసి ముగ్గురు కావడానికి. I love you Chaitu అంటూ తన తల్లి కాబోతున్న ఒక శుభవార్తని అందించింది అభిమానులందరికీ. ప్రస్తుతం ఈ వార్త వైరల్గా మారింది. విషయం తెలుసుకున్న నెటిజన్లు కంగ్రాచ్యులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేస్తున్నారు.